వైసీపీకి పెద్ద గండమే ఎదురు కాబోతుందా? ఎందుకంటే ఇప్పటికే మొదటి నుంచి వైసీపీని అంటిపెట్టుకున్న వాళ్ళు, Jagan మీద అభిమానంతో ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద పదవులు అనుభవించకపోయినా వై Jagan మీద అభిమానంతో వైసీపీలో మొదటి నుంచి జెండా మోసి కంటిన్యూ అవుతున్న వాళ్ళు, ఇప్పుడు అలాంటి వాళ్ళు కాడు కూడా దూరం అవడం. ఇప్పుడు ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు పార్టీ నుంచి వెళ్ళిపోయారంటే ఒక అవంతి శ్రీనివాసో లేకపోతే మోపిదేవి వెంకటరమణ వీళ్ళందరూ అంటే ఓకే, రాజకీయ నాయకులు వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోవచ్చు. కానీ మొన్న మధ్య వాసిరెడ్డి పద్మ వెళ్ళిపోవడం కానీ, ఇప్పుడు తాజాగా రవిచంద్రారెడ్డి, ఈయన కూడా అధికార ప్రతినిధిగా పనిచేశారు, వైసీపీలో కీలక పాత్ర. అంటే మీడియా ముందుకొచ్చి పార్టీ తరపున తమ గళాన్ని గట్టిగా వినిపించే వాళ్ళల్లో ఈయనొకరు, రవిచంద్రారెడ్డి ఒకరు, కారుమూరి వెంకారెడ్డి ఆయన, శర్మ గారు ఒక ఆయన, ఈయన, ఇలాంటి వాళ్ళందరూ ఎక్కువ మీడియాలో వాళ్ళ వాయిస్ పార్టీ తరపున చాలా బలంగా వినిపిస్తుంటారు, సబ్జెక్ట్తో కూడుకున్న వ్యక్తులు. ఇటువంటి వాళ్ళు మొన్న ఆయన శర్మ గారు కూడా రాజీనామా చేశారు. ఇప్పుడు ఈయన బీజేపీలో చేరిపోయారు రవిచంద్రారెడ్డి. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది పార్టీలో అంటే కనీసం ఈ అధికార ప్రతినిధుల్లో ఈ కార్యకర్తలను కూడా, వీళ్ళని కూడా, ఎమ్మెల్యేలని, మాజీ ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఓకే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పదవీకాంక్ష వదిలేసామంటే ఓకే, వీళ్ళు కూడా ఎందుకు వైసీపీ గుడ్ బై చెప్తున్నారు? వీళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు నచ్చట్లేదా, లేదంటే పార్టీ ఇంకా మళ్ళీ అధికారంలోకి రాదు రాలేదు అని బలంగా నమ్ముతున్నారా ఏంటి అనేది క్లారిటీ లేదు. కాకపోతే గుడ్ బై చెప్పేస్తున్నారు. ఈయన తాజాగా రవిచంద్రారెడ్డి వైసీపీ నుంచి భారతీయ జనతా పార్టీలో చేరిపోయారు. ఇక నుంచి భారతీయ జనతా పార్టీ తరపున ఆయన కొనసాగబోతున్నారు. అలాగే ఆ పార్టీ బలోపేతానికి కూడా పనిచేయబోతున్నారు. ఓకే, కానీ ఇక్కడ కీలకం ఏంటంటే ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చాలామంది పార్టీ గుడ్ బై చెప్పేశారు. ఒకప్పుడు నెల్లూరు జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ చేసిన క్రెడిట్ వైసీపీదే రెండు వేల పంతొమ్మిదిలో. అలాంటిది ఇప్పుడు అక్కడ మొన్న మధ్యన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెళ్ళిపోవడం, ఇప్పుడు ఆయన మళ్ళీ వెళ్ళి కూడా గెలిచారు. ఆయన ఓడిపోయి ఉంటే వేరే రకంగా ఉండేది, గెలిచారు. అంటే ఆయన సత్తా ఏంటో చూపించుకున్నారు. ఇప్పుడు ఇలాగ అంటే పార్టీకి పార్టీలో సంబంధించిన నాయకులు వెళ్ళిపోతుంటే పార్టీకి పార్టీ అధిష్టానానికి ఎలాంటి బెంగా లేదా, పట్టించుకోవట్లేదా? లేదు పోయే వాళ్ళు పోతానే ఉంటారు, కొత్త రక్తం మళ్ళీ ఎక్కుతుంది, కొత్త రక్తంతోనే మళ్ళీ అధికారం రావాలనుకుంటున్నారు. ఏది ఏమైనా వైసీపీకి గుడ్ బై చెబుతున్న నాయకులను చూస్తూ ఉంటే కరడు గట్టిన వైసీపీ నేతలు వీళ్ళందరూ, కరడు గట్టిన Jagan అభిమానులు అనుకున్న వాళ్ళే వెళ్ళిపోవడమే ఇప్పుడు ఆశ్చర్యంగా మారుతున్న అంశం.